ఏ నమస్తే ఫ్రెండ్స్, మేమైతే ఇలా కూలోళ్ళని దింపనీకి వచ్చినాం. సో పొద్దు పొద్దుగా అలా కూలోళ్ళకి కిరాయి అంటే కైకులోళ్ళు తెలుసుగా నాట్లేయనికి. నాతో పాటు మా సుపుత్రుడు వచ్చిండు. సో పోతుంటే పొద్దున్నే పట్టుకొని ఏడ్చుడు ఏడ్చిండు. ఇక ఎందుకులే పొద్దుగానే పిల్లల్ని ఏడిపిద్దామని ఇక మామని కూడా తీసుకొని వచ్చిరా. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉంది నేచర్, సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. మా సైడ్ అయితే నాట్లేయనికి కూలోళ్ళకి ఫైవ్ హండ్రెడ్ నడుస్తుంది ఆడోళ్ళకి. సో మీ సైడ్ ఎంత నడుస్తుందో కామెంట్ చేయండి. ఫుల్ బిజీగా ఉన్నారు కదా నాట్లకు. ఇక నాట్లేయనికి అయితే కూలోళ్ళని తీసుకొని వచ్చినాం. ఫ్రెండ్స్ ఈ నేచర్ ఎంతమందికి ఇష్టమో కా కామెంట్ చేయండి. బాబు హాయ్ బోలో, బబ్లీ హాయ్ బోలో వచ్చిండు మావాడు ఫుల్. అసలు ఏంది ఇదంతా అని పర్షాన్ అవుతుండు. అసలు ఏంది ఇదంతా, ఈ పొలాలు ఏంది, కథ ఏంది అని చూస్తాడు. ఉంటాం మళ్ళా. సో ఫ్రెండ్స్ మేమైతే పొద్దుగాల కూలోళ్ళ కిరాయికి వచ్చినాం కదా. సో ఇక మావాడు చూడండి అక్కడ ఉన్న ఆవులను ఎట్లా చూస్తున్నాడు. వాడికి చాలా వింత, అసలు ఊర్లోనే ఉంటాడు కానీ ఎప్పుడు బయటికి రాడుగా. ఇగో చూడు చూసారా ఫ్రెండ్స్ ఎంత ఎంత ఘోరంగా చూస్తున్నాడు వాటిని. పిచ్చి, అసలు పశువుల పిచ్చి వీడు అయితే నిజంగా. ఆవులన్నా బర్రెలన్నా గొర్రెలు మేకలన్నా పిచ్చి లేస్తుంది వీడికి. ఒకటే అట్లే చూస్తూ చూస్తూ ఉండిపోతాడు ఇక. ఇక చూడండి ఎట్లా చూస్తున్నాడు, వాటినే చూస్తాడు ఇక. వానికి ఏందో ఈ పిచ్చి నాకు అర్థం కాదు. ఈ చల్ల నేచర్కి తిరగాలని ఇంట్లుంటే బయటికి పోదాం బయటికి పోదాం అంటాడు. తిరుగుడు మరిగిండు, ఏం చేస్తాం ఫ్రెండ్స్, తిరిగిపోతాడు అయిపోయింది వీడు వాళ్ళ తాత లెక్క. మనమైతే ఎటు తిరిగాం ఫ్రెండ్స్, కిరాయి పెట్టాం బయటికి వెళ్తా లేకపోతే ఇట్లా ఉంటాం. మా డాడీ మాత్రం బాగా తిరిగేది అన్నమాట. సో మా డాడీ లెక్కనే వీనికి బయట మొత్తం బయట ప్రపంచం అంటే చాలా ఇష్టం. బాబు చలో జయంగే. సో ఫ్రెండ్స్ ఇక మా ఊరు మా ఊర్లకైతే ఇలా కూలర్లకి దించడానికి వచ్చినాం. అయితే ఇక మావాడు మస్తు ఎడుతున్నాని తీసుకుని అయితే వచ్చిన. చూడండి ఇగో ఎట్లా చూస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇంత కూడా భయపడతలేడు, బండి పడుతుందిరా బండి కదులుతుందని కూడా ఆలోచన లేదు దానికి. మా ఊరు ముంగట రోడ్లు ఎట్లుంటాయి చూడండి, చాలా దారుణంగా. అంటే వర్షాలు పడితే ప్రతి ఊర్లో ఇట్లే ఉంటాయి, రోడ్లన్నీ ఇట్లే ఉంటాయి, చాలా దారులన్నీ ఖరాబ్ అయిపోతాయి. చలో ఇద్దరు బయట చలో డ్రైవింగ్ గారు డ్రైవింగ్ చలో. చూడండి ఫ్రెండ్స్ మా వాడు డ్రైవింగ్ కూడా చేస్తున్నాడు అప్పుడే. ఎక్కడ పోతే ఫ్రెండ్స్ జీన్స్. చలో ఇద్దరు బయట పాప యా బయట. సో ముంగట చూడండి ఫ్రెండ్స్ రోడ్ ఎట్లుందో.
సో ఫ్రెండ్స్, ఈ గ్లాసు మొన్ననే కొత్తది వేయించిన. అయితే ఏమైందంటే అన్న, ఒక డ్రైవర్కి ఇచ్చిన, మీద పైపు లోడింగ్ పైపు ఒకటి ఉంటే దాని మీద అది జారిపోయి ముందు గ్లాస్ మీద పడిందట. ఏదో పైప్ పెడితే అది జారిపోయి వచ్చి గ్లాస్ మీద పడి పలిగిపోయిందట. అది వేయించి పది రోజులకే పలిగిపోయింది ఫ్రెండ్స్ అది. సో అట్లా అవుతుంది అప్పుడప్పుడు. నాలుగు వేలు రేడియము అన్నిటితోటి కలిపి ఐదు వేలు ఆరు వేలు దాకా అయినాయి. మీలో ఎంతమంది ఫ్రెండ్స్ ఇట్లా పేరెంట్స్ తోటి తిరిగి ఉంటారు? నేనైతే చిన్నప్పుడు కొంచెం నాకు తెలిసిన ఊహ తెలిసినప్పటి నుంచి అయితే ఎప్పుడు మా నాన్నతోటి తిరిగేది. మా నాన్న ఆటో నడిపేది కదా. సో ఇట్లే ఎటు పోయినా మా నాన్నతోటే పోయేది. సండే కానీ స్కూల్ సెలవు దొరికిందంటే మా డాడీతోటే తిరుగుతూ ఉండేది ఇట్లే. ఇక అదే బుద్ధులు వచ్చి డ్రైవర్ అయ్యానేమో. No problem friends, no great no regret. మనకి డ్రైవర్ అయినాము అనేది పెద్దగా మంచిగా జాబ్ రాలేదు అనేది ఏం లేదు. మనం ఇక్కడ ఏది రాసి ఉంటే అది ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే ఉండే అట్లా రాసి పెట్టింది అట్లా జరిగింది అనుకోవాలి అంతే. సో ఆ టైంలో మనం డ్రైవర్గా లేకపోయి ఉంటే ఫ్రెండ్స్ మన పరిస్థితి ఇంకో లెక్క ఉండేదేమో. సో మన డిసిజన్ ఎప్పుడు కరెక్ట్గా తీసుకుంటాం. చూడండి మావాడు ఎట్లా చూస్తున్నాడు పొలాలు, ఈ పొలాలు ఇవన్నీ ఏంద్రా ఇది. నమస్తే. చూడండి ఫ్రెండ్స్ పొలాలు ఎంత నీట్గా. ముందు కార్ అయితే వచ్చింది. చూసిరుగా ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయి పొలాలు. ఇంత మంచి నేచరు ఇది అందరికి దొరకదు ఫ్రెండ్స్. బాగుంది కదా నేచర్ ఫ్రెండ్స్, ఇది సూపర్ ఉంటుంది. చూడండి మళ్ళా మావాడైతే సైలెంట్గా కూర్చున్నాడు. చూడండి వాడు ఎట్లా కూర్చున్నాడు, వాడంతా షాక్లో ఉన్నాడు. అసలు ఈ పొలాలు ఏంది, ఇక్కడ పశువులు ఏంది, ఆవులు, ఈ బర్రెలు, ఈ మేకలు, అసలు ఏంది ఇవన్నీ అని అగో అట్లే ఆలోచించుకుంటూ కూర్చుండిపోయిండు. అగో గేరెత్తాడట. ఈ మన మనం ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు కదా. సో ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చి ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో రోజు ఒకటి మామూలుగా మంచి టాపిక్ తోటి వీడియో తీస్తుంటా. సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. అయ్యో తాతదైతే ఆవు అది పడిపోయింది క్యాను, చూసారు కదా. <laughs> ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నా ఫ్రెండ్స్. బాయ్.